ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్లు ఆందోళన పట్టారు. ఈరోజు ఉదయం 3 గంటల నుంచి కూడా సమ్మె దిగడం జరిగింది. అపరిష్కృతంగా ఉన్నటువంటి అద్దె బస్సు డ్రైవర్ల సమస్యను పరిష్కరించాలంటూ కూడా ఈరోజు కరీంనగర్ బస్టాండ్ ఎదుట వాళ్ళు ఆందోళనకు దిగడం జరిగింది. అసలు వాళ్ళ ఆందోళనకు ఎందుకు దిగారు, వారి సమస్యలు ఏంటి, అపరిష్కృతమైనటువంటి సమస్యల పట్ల యాజమాన్యం ఎలా వ్యవహరిస్తున్నటువంటి విషయాలు మాట్లాడేందుకు సిఐటి జిల్లా కార్యదర్శి మనతో ఉన్నారు. చెప్పండి, అంటే ఈరోజు ఉన్న పలంగా ఉదయం 3 గంటల నుంచి కూడా ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్లు కూడా ఎందుకు ఆందోళనకు దిగాల్సి వచ్చింది?
వీళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటంటే రెండు డిపోలు, 1 డిపో 2 డిపో కలిసేసి 100 బస్సులు ఉన్నాయి. 100 బస్సులకు ఒక్కొక్క బస్సుకు ఇద్దరు డ్రైవర్స్ ఉంటారు. 220 మంది డ్రైవర్స్ ఉన్నారు. వీళ్ళ ప్రధాన డిమాండ్ ఏంటంటే అతి తక్కువ జీతాలు, అతి తక్కువ అంటే 13,000 రూపాయలు ఇస్తూ ఈరోజు జీతం ఇస్తూ ఏది ఓనర్స్ శ్రమను దోచుకుంటా ఉన్నారు. జీతాలు అడిగితే వేరే ప్రైవేటు డ్రైవర్లను పెట్టి నడిపిస్తూ ఉన్నారు. ఇది ఈరోజు 3 గంటలకు ఇక్కడ సమ్మె స్టార్ట్ అయింది. ఈ సమ్మె ఇప్పటికే మంత్రి డిపో కూడా 3 రోజుల నుంచి సమ్మె జరుగుతూ ఉన్నది. ఈ సమ్మె కూడా ఇట్లనే జరుగుతుంది. అట్లాగే సిరిసిల్ల, జగిత్యాలు, కామారెడ్డి ఆ మొత్తం కూడా ఈ జిల్లాల వ్యాప్తంగా కూడా సమ్మెలోకి వస్తూ ఉన్నారు. మేమేమంటున్నామంటే వీళ్ళకు పాపం అసలుకే ఇప్పుడు నిత్యావసరాలు ధరలు పెరిగిపోయినాయి. కొందామంటే ఏం రావడం లేదు. వాళ్ళ ఒక జీతం మీద 5,000 రూపాయలు ఆ జీతాలు అడుగుతూ ఉన్నారు. అట్లాగే పిఎఫ్, బోనసు, బట్టలు, డ్రెస్సులు కూడా లేదు. వీళ్ళ డ్రెస్సు వీళ్ళే కొనుక్కోవాలి. అట్లా జరుగుతుంది. వీళ్ళ సమ్మెను వీళ్ళు ఆర్టీసీ ఆర్ఎం గారు కానీ అట్లాగే డిసిఎల్ గారు, లేబర్ కమిషనర్ గారు వచ్చి ఈ చర్చలు జరిపి వాళ్ళ యొక్క సమస్యను తీయాలని చెప్తున్నాను నేను.
తెల్లవారుజాము నుంచి కూడా మీరు సమ్మె కొనసాగిస్తున్నారు కదా, ఇప్పటి వరకు యాజమాన్యం దృష్టికి వెళ్ళిందా? వాళ్ళు ఏమైనా స్పందించడం జరిగిందా?
ఎటువంటిది స్పందన జరగలేదు. వాళ్ళ యజమాన్యం కూడా వాళ్ళు కూడా రాలేదు. అట్లాగే ఆర్టీసీ వాళ్ళు కూడా రాలేదు. ఎవరు కూడా రాలేదు ఇప్పటి వరకు. ఇంకా కొనసాగుతూ ఉంటుంది సమ్మె.
ఓకే, అంటే ఓన్లీ కరీంనగర్ జిల్లా అంటే జిల్లాకే పరిమితం, ఇతర జిల్లాల్లో అదేవిధంగా జగిత్యాలలో ఈ యొక్క సమ్మె జరుగుతున్నట్లు తెలుస్తుంది. ఎక్కడెక్కడ ఈ యొక్క సమ్మె కొనసాగుతుంది?
ఇప్పుడైతే మంతిన డిపోలో 3 రోజులు సమ్మె నడుస్తూ ఉన్నది, ఇప్పటికి కూడా నడుస్తూ ఉన్నది. వాళ్ళ సేమ్ జీతాలు కూడా అంతే ఉన్నది. ఇక్కడ కూడా జీతాలు అట్లే ఉన్నాయి. మీకు ఇంకా కొనసాగుతాం. వాళ్ళు ఒకవేళ చర్చలు వచ్చి మాకు జీతాలు పెంచుతా అంటే తప్పకుండా విరమిస్తాం, లేకపోతే మాత్రం ఇంకా ఉధృతంగా చేస్తాం. రాబోయే మొత్తం సిరిసిల్ల కూడా జగిత్యాలు కూడా వాళ్ళు కూడా ఫోన్ చేస్తున్నారు. వాళ్ళు కూడా సమ్మెలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారు.
ఈ సమ్మెకు అంటే ఇటు రాజకీయ పక్షాలు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు మద్దతు తెలుపుతున్నాయా?
తెలపడం లేదు, మద్దతు లేదు.
అయితే మీ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
భవిష్యత్ కార్యాచరణ అంటూ వీళ్ళకి కంపల్సరీ జీతం పెంచాలి, అగ్రిమెంట్ ప్రకారంగా జీతం మీద 5,000 రూపాయలు వేయాలి, పిఎఫ్ బోనస్ ఇవ్వాలి, అట్లాగే డ్రెస్సులు జతలు ఒక 2 జతలు కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అటువంటిది అయ్యేది ఉంటే మాత్రం తప్పకుండా విరమిస్తాం, లేకపోతే ఇట్లనే కొనసాగుతుంది ఈ సమ్మె.
ఇది మొత్తానికి ఆర్టీసీ అద్దె బస్సు డ్రైవర్లకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క సమ్మె కొనసాగిస్తాం. ఒకవేళ యాజమాన్యంగా స్పందించకపోతే కనుక కూడా ఈ యొక్క సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా ఇటు ఆర్టీసీ బస్సు అద్దె డ్రైవర్, అదేవిధంగా సిఐటియుకు సంబంధించినటువంటి నేతలు కూడా హెచ్చరిస్తున్నారు. iDreams Karimnagar.